నమస్తే, welcome to Prime Health. నేను యమున. అసలు చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి? ఈ మధ్య యూత్ కూడా ఎందుకు వస్తున్నాయి? అసలు స్విమ్మింగ్ వల్ల జాయింట్స్ పెయిన్స్ తగ్గుతాయా? ఇక ఫిట్నెస్కి వాకింగ్ మంచిదా లేదా యోగా మంచిదా, జిమ్కి వెళ్తే మంచిదా? ఇలాంటి మనకున్న అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేయడానికి నాంపల్లి కేర్ హాస్పిటల్ నుంచి Shivakumar Kotra, senior orthopaedic knee specialist మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మనకున్న అనుమానాల్ని నివృత్తి చేసుకుందాం. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే.
సార్, అసలు చాలా మందికి ఈ మధ్య వయ- అంటే చిన్న వయసులోనే యూత్కి కూడా ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయని చెప్పుకోవచ్చు?
చిన్న వయసులో మనకి Joint pain స్టార్ట్ అవుతున్నాయి, knee pains, shoulder pains, back pains ఇవన్నీ కూడా. వీటికి మెయిన్ రీజను మన లైఫ్ స్టైల్ అని చెప్పొచ్చండి. లైఫ్ స్టైల్స్లో ముఖ్యంగా మనం ఎక్కువసేపు కూర్చుని పనిచేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది ఇప్పుడు అందరికీ. అది ఏ ప్రొఫెషన్ అయినా కానీ, ఈవెన్ డాక్టర్స్ అయినా కూడా చాలాసేపు మేము కూర్చునే పనిచేస్తాం. సో సాఫ్ట్వేర్, ఇంకా వేరే ఏదైనా జాబ్స్ అన్నీ కూడా సిస్టమ్ ముందు పనిచేసే వచ్చాయి, చాలాసేపు సిట్టింగ్ ఉంది. దానివల్ల మన బాడీలో జాయింట్స్ అన్నీ కూడా స్టిఫ్ అవుతున్నాయి, మజిల్స్ వీక్గా ఉంటున్నాయి. సో డెఫినెట్గా మనందరం కొంచెం ఫిట్నెస్కి ఎక్కువ టైం ఇస్తే చాలా వరకు దాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇంకా రెండోది స్లీప్ ప్యాటర్న్స్ డిస్టర్బ్ అయ్యాయి, టైంకి నిద్ర లేకపోవడము, లేకపోతే ఫుడ్ డైట్ హ్యాబిట్స్ కూడా కొంచెం ఇర్రెగ్యులర్ ఉన్నాయి మనకి ఇప్పుడు. జంక్ ఫుడ్ కానీ కొంచెం వేరే రిఫైన్డ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో అన్నీ కలిపితే మనకి ఇది ఈ డిస్టర్బెన్స్ వస్తుంది. లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్, ఫిట్నెస్ లేకపోవడం, సెడెంటరీ జాబ్స్లో మనం ఉండడం, stress levels, sleep problems, diet problems,
Okay, అంటే మీరు అన్నట్టుగానే ఇప్పుడు ఇవన్నీ కలిపితేనే నీ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇందులో ఏ ఒక్కటి కూడా తక్కువైనా ఎక్కువైనా ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటారు.
అన్ని ఫ్యాక్టర్స్ని మనం అడ్రస్ చేస్తేనే మనకి Joint pains రిలీవ్ అవుతాయి, లేకపోతే రాకుండా ఉంటాయి. మేము మా పేషెంట్స్కి కూడా ట్రీట్మెంట్ చెప్పేటప్పుడు మేము మెడిసిన్స్, ఫిజియోథెరపీ, ఇంజెక్షన్స్ ఇచ్చి ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకోమని చెప్తాం. ఇవి కరెక్ట్ చేస్తేనే మా మెడిసిన్స్ పనిచేస్తాయి, లేకపోతే రిజల్ట్ సరిగ్గా ఉండదు అనే చెప్తాం మేము కూడా.
మీరు అన్నట్టుగానే ఇందాక ఫుడ్ డిస్టర్బెన్స్ బాగా ఉంది. ఎందుకంటే ఒకప్పటి జనరేషన్కి ఇప్పటి జనరేషన్కి అండ్ మీరు అన్నట్టుగానే ఆ, బాగా బర్గర్లు, చీజ్లు, పిజ్జాలు అని చెప్పి మొత్తం ఈ ఫుడ్ అంతా చేంజ్ అయిపోయింది. సో దీనివల్ల ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతున్నారు. నీ ప్రాబ్లం అనే కాదు, ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా దీనివల్ల వస్తుంది అని చెప్పుకుంటున్నాం. నీ ప్రాబ్లం ఇందులో ఎక్కువ పాత్రను పోషిస్తుందని మనం అనుకోవచ్చా?
యా యా డెఫినెట్లీ అన్ని జాయింట్ పెయిన్స్లోకి మనకి కామన్గా చూసేది నీ పెయిన్స్. మన లోడ్ అంతా Knee జాయింట్ మీద పడడం వల్ల సర్జరీస్ కానీ ఈవెన్ కంప్లైంట్స్ అన్నీ ఎక్కువ నీ మీదే వస్తుంటాయి. డెఫినెట్గా మీరు అన్నట్టుగా ఫుడ్ చాలా ఎఫెక్ట్ చేస్తుందండి. ఫుడ్లో మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు Joint pains రాకుండా, ఒకవేళ వస్తే కూడా తొందరగా తగ్గడానికి ఏంటంటే మెయిన్గా కొంచెం కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలి. పాతకాలంలో అందరూ కష్టపడి పనిచేసేవాళ్ళు. సో ఆల్మోస్ట్ అందరూ చాలా లాంగ్ డిస్టెన్స్ నడిచేవాళ్ళు, సైకిల్ తొక్కేవాళ్ళు, పొలం పనులు. ఇప్పుడు అంత సాఫిస్టికేటెడ్, మనం ఎక్కడికైనా కూడా కార్లో వెళ్తాం, లేదంటే క్యాబ్లో వెళ్తాము, మన బైక్. సో ఈ మన లైఫ్ స్టైల్కి కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలి. అంటే రైస్ కానీ చపాతీ కానీ రెండు కార్బోహైడ్రేట్సే. కార్బోహైడ్రేట్స్ క్వాంటిటీ తగ్గించి కొంచెం వెజిటబుల్స్ క్వాంటిటీ పెంచాలి, ప్రోటీన్స్ క్వాంటిటీ పెంచాలి. అది వెజిటేరియన్ సోర్స్ ప్రోటీన్స్ చాలా ఉన్నాయి, పనీర్, సోయా ఇట్లాంటివి. నాన్ వెజ్ ఎగ్, ఇలాంటి వాటి కూడా ఉన్నాయి మనకి. Healthy protein sources, low carbohydrates, more vegetables, more fruits.
మీరు అన్నట్టుగానే ఫుడ్లో ఫుడ్ డైట్లో మీట్ ఎక్కువగా ఉంటే ప్రాబ్లం అవుతుంది అనుకోవచ్చా? తగినంత తీసుకోవచ్చా? ఎలా అంటారు?
మీట్ అనేది generally once in a week or twice a week తీసుకోవచ్చు. ఎవ్రీడే కూడా లిటిల్ బిట్ తీసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే వెజిటేరియన్ సోర్స్ అయినా నాన్ వెజిటేరియన్ సోర్స్ అయినా మనం అర్థం చేసుకోవాల్సింది the way we cook. మనం దాన్ని ఎలా కుక్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై, ఎక్కువ ఆయిల్, మసాలాస్ హెవీగా మనం లోడ్ చేస్తే అది నాన్ వెజ్ అయినా కూడా దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అంతా తగ్గిపోతుంది. సో కొంచెం హెల్దీ కుకింగ్ స్టైల్లోకి వెళ్ళాలి డెఫినెట్లీ. అండ్ నాన్ వెజ్ ఎప్పుడు కూడా కొంచెం లిమిట్గా తీసుకోవాలి, ఎందుకంటే మన యాక్టివిటీ లెవెల్స్ అంతగా ఉండవు కదా, దాంట్లో కొంచెం ఎక్సెసివ్ ఫ్యాట్స్ అవి ఉంటాయి, మనకు అంత అవసరం ఉండకపోవచ్చు depending on our activity.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు యాక్టివిటీ లెవెల్ తగ్గిందన్నారు కదా, యాక్టివిటీ లెవెల్ ఎక్కువగా ఉన్న పీపుల్స్ ఎలా తీసుకోవాలంటారు?
హెవీ యాక్టివిటీ చేసేవాళ్ళు డెఫినెట్లీ నాన్ వెజిటేరియన్ సోర్సెస్ కానీ లేదంటే వెజిటేరియన్ సోర్స్లోనే ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ యాక్టివిటీకి అది అవసరము. కార్బోహైడ్రేట్స్ కూడా కొంచెం వాళ్ళైతే ఎక్కువ తీసుకోవచ్చు, లైక్ రైస్ అండ్ చపాతీ వాళ్ళు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. బాగా ఎక్కువ తిరిగేవాళ్ళు, ఇప్పటికి కూడా పొలం పని చేసేవాళ్ళు, వాళ్ళు రైస్ ఎక్కువ తిన్నా పర్లేదు. ఇలా మనకులా కూర్చుని జాబ్ చేసుకునే వాళ్ళకి rice quantity, chapati quantity less ఉండాలి, కొంచెం వెజిటేబుల్స్ అండ్ ప్రోటీన్ ఎక్కువ.
రైట్. డాక్టర్ గారు, ఈ స్విమ్మింగ్కి వాకింగ్ మంచిదా, యోగా మంచిదా, జిమ్ మంచిదా, ఫిట్నెస్కి ఏది మంచిది అంటారు? స్విమ్మింగ్ కానీ ఏదైనా?
ఫిట్నెస్ విషయంలో కొంచెం కాంట్రవర్సీ ఉంది. Good question. కొందరు ఓన్లీ వాకింగ్ చేస్తారు. నేను వాకింగ్ చేస్తున్నాను కదా, నాకు అయినా జాయింట్ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయి, లేకపోతే నాకు జాయింట్స్ ఎందుకు స్టిఫ్గా ఉంటున్నాయని అడుగుతారు. వాకింగ్ అనేది జనరల్ హెల్త్కి మంచిది, అంటే కార్డియో అంటాం దాన్ని. వాకింగ్, జాగింగ్, థ్రెడ్మిల్ ఇవన్నీ కార్డియో కింద వస్తాయి. అంటే మన హార్ట్కి మంచిది, హార్ట్ పంపింగ్ బాగా అవుతుంది, ఓవరాల్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, బీపీ, షుగర్ ఇలాంటి ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కానీ జాయింట్ పెయిన్స్ రాకుండా మనం మెయిన్ కాన్సన్ట్రేట్ చేయాల్సింది జాయింట్ సంబంధించిన స్ట్రెచింగ్ యాక్టివిటీస్. ఫర్ ఎగ్జాంపుల్, ఈ జాయింట్ ఉంది, ఈ జాయింట్ని నేను రెగ్యులర్గా స్ట్రెచ్ చేస్తూ ఉంటే, if I do regular stretches like యోగాలో చేసినట్టుగా, అప్పుడు ఈ జాయింట్ హెల్తీగా ఉంటుంది. సో అన్ని జాయింట్స్కి అంతే. అందుకే యోగా చాలా ఫేమస్ అయింది ఈ రోజులు. సో రెగ్యులర్గా యోగా చేయడం వల్ల జాయింట్ పెయిన్స్ చాలా వరకు అవాయిడ్ అవుతాయి. సో కొంచెం టైం అంటే ఒక వన్ అవర్ మనకి ఫిట్నెస్కి మనం టైం ఇచ్చుకుంటే అందులో ఒక half an hour walking, jogging ఇలాంటి వాటికి పెట్టుకోవచ్చు. మిగిలిన హాఫ్ అన్ అవర్లో fifteen minutes yoga or stretching, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ ట్రైనింగ్ కూడా చేయాలండి. వెయిట్ ట్రైనింగ్ కూడా చాలామంది మిస్ అవుతూ ఉంటారు. జిమ్ జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చిన్న చిన్న వెయిట్స్, పుషప్స్ ఇట్లాంటి వాటితో కూడా మనం వెయిట్ ట్రైనింగ్ చేయొచ్చు. ఇంకొక గ్రూప్ ఆఫ్ పీపుల్ చేసే తప్పు ఏంటంటే ఓన్లీ జిమ్కి వెళ్తారు, వెయిట్ ట్రైనింగ్ ఒక్కటే చేస్తారు. కొంచెం యంగ్ పీపుల్, జనరల్లీ బాయ్స్ ఎక్కువ చేస్తుంటారు, కండలు బాగా రావాలి అది ఒక్కటే చేస్తారు. అది కూడా కరెక్ట్ కాదు. సో అంత బ్యాలెన్స్ ఉండాలన్నమాట. మీకు కార్డియో, వాకింగ్, జాగింగ్ ఉండాలి, యోగా స్ట్రెచెస్ ఉండాలి, వెయిట్ ట్రైనింగ్ ఉండాలి. మూడు మూడు కలిపితేనే కరెక్ట్ ఫిట్నెస్ వస్తుంది.
మీరు అన్నట్టుగానే ఆ, ఇందాక చెప్పారు జాయింట్స్ పెయిన్స్ అనేవి కొన్నిసార్లు వస్తుంటాయి, కొన్ని చూపించారు ఎగ్జాంపుల్. కొందరికి క్రికెట్ ఆడినప్పుడు ఒక Joint pain అనేది స్టార్ట్ అయితే అది కొన్ని రోజుల వరకు తగ్గకుండా ఉంటుంది అంటారు. అది దానివల్ల స్టార్ట్ అయింది అంటారు. అంటే క్రికెట్లో ఇలా బాల్ పట్టేటప్పుడు తగిలింది అంటారు. అలాంటి పెయిన్స్ ఎప్పటికీ ఉండిపోతాయా? దానికి రిలీఫ్ ఎలా చేయాలి ఏంటి? ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉన్నాయి.
మంచి క్వశ్చన్ అండి. అంటే పర్టికులర్లీ స్పోర్ట్స్లో ఏమవుతుందంటే, స్పోర్ట్స్ అనేది ఒక చా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పోర్ట్స్ గురించి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చాలా హై లెవెల్ యాక్టివిటీ అది, చాలా హై లెవెల్. ఇప్పుడు వరకు మనం డిస్కస్ చేసుకున్నాం, మన బేసిక్ మన బేస్ లైన్ యాక్టివిటీ చాలా తక్కువ ఉంటుంది. మనం చాలాసేపు కూర్చునే ఉంటున్నాము. మనం సడన్గా వీక్ డేస్ అంతా కూడా కూర్చుని ఉంటాము, ఎక్కువ ఫిట్నెస్కి ఏమి చేయము. సడన్గా సండే వచ్చేటప్పటికి ఆ ఫన్ కోసం, ఆ ఎగ్జైట్మెంట్ కోసం వెళ్ళి ఆడేస్తే అంత హై లెవెల్ యాక్టివిటీని మన బాడీ తీసుకోలేదు. మన జాయింట్స్ కానీ, మజిల్స్ కానీ, లెగమెంట్స్ కానీ ఇవన్నీ కూడా డిస్టర్బ్ అవుతాయి. సో అందుకని స్పోర్ట్స్ ఆడే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఏం చెప్తామంటే ఇంకొంచెం ఎక్కువ ట్రైనింగ్ చేయాలి, ఎవ్రీడే ఫిట్నెస్ మీద ఎక్కువ టైం పెట్టాలి. మనకు ఆల్రెడీ ఫిట్నెస్ ఉంటేనే స్పోర్ట్స్ ఆడడానికి మనం ఎలిజిబుల్ అవుతాం. చాలామంది రివర్స్ చేస్తారు, స్పోర్ట్స్ ఆడితే నాకు ఫిట్నెస్ వస్తుంది అనుకుంటారు. ఏం చేయకుండా సడన్గా ఒకరోజు ఎగ్జైట్మెంట్లో వెళ్ళి స్పోర్ట్స్ ఆడేస్తే ఉన్న ఫిట్నెస్ కూడా పోతుంది. So sports is not equal to fitness, sports is beyond fitness. ఈ ఒక్క ప్రికాషన్ ఫాలో అయితే చాలా వరకు స్పోర్ట్స్ ఇంజురీస్ రాకుండా ఉంటాయి, వచ్చినా కూడా తొందర తగ్గుతాయి. ఎందుకంటే మీరు ఆల్రెడీ కొంత ఫిట్గా ఉన్నారు కాబట్టి ఏవో చిన్న చిన్న స్ప్రెయిన్స్ అవుతూ ఉంటాయి స్పోర్ట్స్లో, అవి తొందరగా రికవర్ అయిపోతాయి. సో దాని ప్రివెన్షనే ఎక్కువ ఇంపార్టెంట్ అన్నమాట.
స్పోర్ట్స్లో కొందరికి లాంగ్ గ్యాప్ వస్తుంది. అసలు అంటే ఏదో ఏదో వేరే జాబ్స్ వల్ల, బిజీ వల్ల గ్యాప్ వచ్చి మళ్ళీ రీస్టార్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు? మళ్ళీ ఏదైనా పెయిన్ స్టార్ట్ అయితే అవి ఎక్కువ కాలం ఉండే ఉంటుందని చెప్తున్నారు.
ప్రతి స్పోర్ట్స్కి కూడా కొన్ని స్పెసిఫిక్ ఫిట్నెస్ యాక్టివిటీ, ఒక ఫిట్నెస్ ప్రోగ్రామ్ ఉంటుందండి. క్రికెట్కి కానీ, బ్యాడ్మింటన్ కానీ, టెన్నిస్కి కానీ దానికి ఒక రొటీన్ ఉంటుంది. మీరు ఫిట్నెస్ ఫర్ క్రికెట్ అని కొడితే ఇప్పుడంతా ఆన్లైన్లో చాలా కంటెంట్ ఉంది, లేదంటే మీ ఫిట్నెస్ ట్రైనర్ని కూడా మీరు అడగచ్చు. దానికి సంబంధించిన ట్రైనింగ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ బౌలర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి షోల్డర్ అలాగే షోల్డర్ బ్లేడ్ అంటే గూడు సంబంధించిన మజిల్స్ స్ట్రాంగ్గా ఉండాలి. దానికి సంబంధించిన కొంచెం స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజెస్ కూడా చేయాలి. ఇందాక అనుకున్నట్టుగా రొటీన్ స్ట్రెచెస్, వార్మప్స్ కాకుండా ఆ స్పోర్ట్కి మీ పొజిషన్కి, స్పోర్ట్స్లో మీ పొజిషన్కి పర్టికులర్ స్ట్రెంగ్థనింగ్ చేయాల్సి ఉంటుంది. అది చేశాకనే స్పోర్ట్స్కి వెళ్ళాలి. That's more important.
ఈ కార్టిలేజ్ అరిగిపోతే ఇవి న్యాచురల్గా హీల్ అవుతుందంటారా? ఎలా ఏంటి?
కార్టిలేజ్ అనేది మనకి జాయింట్ లోపల ఉండే బేరింగ్ సర్ఫేస్ అండి. సో దానివల్లే మన జాయింట్స్ స్మూత్గా ఉంటాయి, పెయిన్ రాకుండా ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the joint పెయిన్స్కి cartilage అరిగిపోవడమే ఒక మెయిన్ రీజన్, అంటే లాంగ్ టర్మ్లో. సో ఈ కార్టిలేజ్ని హెల్తీగా ఉంచాలంటే ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టుగా ఫిట్నెస్ లెవెల్ని ఫస్ట్ కరెక్ట్ చేయాలి, మన లైఫ్ స్టైల్ దగ్గర నుంచి కరెక్ట్ చేయాలి. అందులో Walking, yoga or stretches plus weight training అన్నీ బ్యాలెన్స్డ్గా చేస్తే చాలా వరకు కార్ట్లేజ్ మీద ఎంత లోడ్ పడాలో అంత లోడే పడి జాయింట్స్ అన్నీ కూడా హెల్తీగా ఉంటాయి అన్నమాట. సెకండ్, ఫుడ్లో కూడా మనం కొంచెం జంక్ ఫుడ్స్ ఇలాంటివి అవాయిడ్ చేసి కొంచెం హెల్తీ ఫుడ్లోకి మారితే, స్పెషల్లీ ఆర్గానిక్ డైట్, కొంచెం chemical free diet, organic foods అంటారు కదా, ఈ కెమికల్స్ లేని ఫుడ్ వల్ల కూడా కార్ట్లేజ్ హెల్తీగా ఉంటుంది. And more of antioxidants అంటాం. యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మన బాడీలో న్యాచురల్ రిపేర్కి హెల్ప్ చేస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ సలాడ్స్, ఫ్రూట్స్ ఇట్లాంటి వాటిల్లో ఉంటాయి అన్నమాట. సో ఇట్లాంటివి మనం రెగ్యులర్ తీసుకోవడం. ఇంకా ఫిష్, ఫిష్ ఆయిల్స్ వీటిల్లో కూడా ఉంటాయి. ఫిష్, ఎగ్, నాన్ వెజ్లో fish and egg are most healthiest.
Only sea food ఎలా ఉపయోగపడుతుంది అంటారు దీనికి?
సీ ఫుడ్లో పర్టికులర్లీ కొన్ని పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అని ఉంటాయండి. అవి యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి, మన బాడీ హీలింగ్కి, రిపేర్కి హెల్ప్ చేస్తాయి. సో సీ ఫుడ్
చాలా మంది ఏంటంటే డాక్టర్ గారు సీ ఫుడ్ ని కొందరు లైక్ చేయరు, అంటే అది కొందరికి అవ్వదు. బట్ సీ ఫుడ్ చాలా బెస్ట్ బాడీకి అంటారు. సో దానివల్ల
Compared to other non veg sources, sea food is much better అనమాట.
అంటే మీట్ కన్నా?
యా, అంటే చికెన్, మటన్ వేరే సోర్సెస్ కంటే కూడా fish is in general, fish and egg are very good sources. చాలా వరకు దాంట్లో ఉండే ఫ్యాట్స్ అవి కూడా హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. ఫ్యాట్స్లో కూడా ఇదివరకు ఫ్యాట్ అంటేనే చాలా బ్యాడ్ అనుకునేవాళ్ళు. మనకిప్పుడు సైంటిఫిక్గా ప్రూవ్ అయిన ఫ్యాక్ట్ ఏంటంటే ఫ్యాట్ is good, but అందులో హెల్దీ ఫ్యాట్స్ మనం చూస్ చేసుకోవాలి. అవి definitely food, fish and prawns and sea food, particularly sea ఫిష్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే, బెటర్ ఫ్యాట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఓకే, ఈ విటమిన్ డి అండ్ కాల్షియం గురించి చాలా మంది అపోహలు ఉన్నాయి డాక్టర్ గారు.
కరెక్ట్. కాల్షియం ట్యాబ్లెట్స్ అందరూ వేసుకోవాలా, ఆ, లేకపోతే విటమిన్ డి అందరూ వేసుకోవాలా అనే క్వశ్చన్ ఎప్పుడు మాకు ఆ, అడుగుతుంటారు అందరూ. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి కాల్షియం విషయంలో ఏంటంటే మన మన బోన్స్లో ఉండేది కాల్షియం అండ్ ఫాస్ఫరస్, ఇదే మెయిన్ అనమాట. సో కాల్షియం ఫాస్ఫేట్ అంటాం. సో ఈ కాల్షియం సంబంధించిన సాల్ట్స్ వల్లనే మన బోన్ తయారవుతుంది. మన బాడీకి కావాల్సిన కాల్షియము మనం తీసుకునే ఫుడ్స్లో almost sixty to seventy percent వచ్చేస్తుంది ఫర్ మోస్ట్ పీపుల్, అంటే ఒక హెల్దీ బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే. కానీ కొందరికి మాత్రం ఎక్కువ అవసరం అవుతుంది. అంటే టీనేజర్స్కి, ప్రెగ్నెంట్ ఉమెన్కి, చిన్నపిల్లలకి, ఎక్కువ స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి, ఇంకా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన లేడీస్కి, సిక్స్టీ ఇయర్స్ దాటిన జెంట్స్కి, వీళ్ళకి డెఫినెట్లీ కాల్షియం సప్లిమెంట్స్ అవసరం అవుతాయి. లేదంటే మనం సిక్ అయినప్పుడు, మనకి డైజెషన్ సరిగ్గా లేనప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్స్లో కాల్షియం సప్లిమెంట్స్ డెఫినెట్ తీసుకోవాలి. బట్ కాల్షియం ఒక్కటే సరిపోదు. కాల్షియం బోన్స్లో డిపాజిట్ కావాలంటే విటమిన్ డి కావాలి. ఆ విటమిన్ డి న్యాచురల్గా సన్లైట్ నుంచి మన బాడీయే తయారు చేసుకుంటుంది.
జస్ట్ మన చేతులు, ఫేస్ వరకు ఎండకు ఎక్స్పోజ్ అయితే డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మన బాడీ కావాల్సినంత విటమిన్ డి తయారు
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు అన్న దాంట్లో చాలా మందికి చాలా డౌట్ ఉన్నాయి. విటమిన్ డికి మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకే చాలా మంది ఎంచుంటారు. ఆఫ్టర్ టెన్ కావచ్చు, నైన్ కావచ్చు, అది కూడా బెటర్ అంటారా, లేదంటే పూర్తిగా దాన్ని అవాయిడ్ చేయాలంటారా?
చాలా చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇది చాలా పెద్ద అపోహ ఉంది అందరికీ, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సన్ మాత్రమే మంచిది అని. యా, డెఫినెట్లీ ఎర్లీ మార్నింగ్ మనం సన్ రైజ్ టైంలో సూర్యుడిని చూస్తూ ఎక్సర్సైజ్ కానీ, మెడిటేషన్ కానీ, వాకింగ్ కానీ చేస్తే బాగుంటుంది, ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. కానీ విటమిన్ డి కోసం ఆ సన్ సరిపోదు, ఆ, కొంచెం మోడరేట్ సన్లైట్ కావాలి. మరీ మైల్డ్ సన్ ఉంటే మనకు సరిపోదండి. సో సమ్మర్లో అయితే ఆఫ్టర్ ఎయిట్, వింటర్లో అయితే ఆఫ్టర్ నైన్, అప్పుడే మనకి మనకు కావాల్సినంత సన్లైట్ వస్తుంది. సో
యాక్చువల్లీ మనకి వింటర్లో నైన్కి కూడా అసలు తగలట్లేదు.
కొంచెం మధ్యాహ్నం అలా కొంచెం, అంటే sun should be little more moderate. మరీ హార్ష్ కూడా అవసరం లేదు. మరీ తీవ్రమైన ఎండలో పీక్ మధ్యాహ్నం మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. కొందరికి స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి, లేడీస్ పర్టికులర్లీ కొంచెం సెన్సిటివ్గా ఉంటారు సన్కి ఎక్స్పోజ్ అవ్వడానికి. So it should be moderate sunlight, not very harsh, not very mild. And most important, మీరు ఆ, అడ- అడుగుతారేమో అనుకున్నాను నేను, లేడీస్ అందరూ కూడా సన్ స్క్రీన్ రాసుకుంటారు. సన్ స్క్రీన్ రాసుకుంటే యూవీ రేస్ బ్లాక్ చేస్తుంది అది. ఆ యూవీ రేసే మనకి విటమిన్ డి తయారు చేయడానికి హెల్ప్ అవుతాయి. సో సన్ స్క్రీన్ రాసుకుని వెళ్తే మనకు కావాల్సిన విటమిన్ డి రాదు. సో వేరే టైంలో.
మనం విటమిన్ డి కోసం సన్ స్క్రీన్ అవాయిడ్ చేస్తే బెటర్. యా.
బట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఎంత సన్లైట్కి మనం ఎక్స్పోజ్ అయినా, న్యాచురల్గా మనకి వస్తున్నా కూడా కొంతమందికి అయినా కూడా డెఫిషియన్సీ ఉంటుంది. ఇప్పుడు ఇండియాలో చూస్తే చాలా మందికి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. దానికి వేరే రీజన్స్ ఉంటాయి. అంటే మన బాడీ అంత కెపాసిటీ లేకపోయి ఉండొచ్చు విటమిన్ డి ప్రొడక్షన్కి. సో అప్పుడప్పుడు చెక్ చేసుకుంటుండాలి. ఎలా అయితే మనం yearly once sugar, thyroid check చేసుకుంటుంటామో, vitamin D కూడా రొటీన్గా చెక్ చేసుకుని అవసరమైతే సప్లిమెంట్స్ వాడాలి.
మీరు అన్నట్టుగానే ఈ కాల్షియం గురించి చాలా మందికి అపోహలు ఉంటాయి. అంటే ఆఫ్టర్ ఫార్టీ ఫిఫ్టీస్ లేడీస్ అన్నారు కదా, బిఫోర్ అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏజ్ ఎవరైతే యూత్ ఉంటారో వీళ్ళకి ఏదైనా చిన్న పెయిన్ వచ్చినప్పుడు ఒక డౌట్ వస్తుంది, కాల్షియం తగ్గిందేమో అని డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండానే కాల్షియం టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు.
యా యా అది అంత కరెక్ట్ కాదు. అంటే జస్ట్ అప్పుడప్పుడు మేము కూడా ఏం లేదులే అని వాళ్ళకి చెప్పడానికి మేము ఇస్తూ ఉంటాము. But calcium is not the main culprit. ఇప్పుడు మనకి కన్ఫర్మ్గా ప్రూవ్ అయింది ఏంటంటే, the real culprit is vitamin D. The real culprit is your fitness. అంటే మీరు చేయాల్సిన ఎక్సర్సైజెస్ చేయకపోవడం, స్ట్రెచ్చింగ్ అది చేయకపోవడం, that is the real con culprit. So దాని మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. కాల్షియం అవసరమైతే మేము రికమెండ్ చేస్తాము. ఒక సెలెక్టెడ్ పీపుల్కే కాల్షియం అవసరం. For most people, vitamin D and fitness will make the difference, not calcium.
Doctor గారు, లేడీస్కి ఆఫ్టర్ మోనోపాజ్ తర్వాత పెయిన్స్ ఎక్కువ అవుతున్న వాళ్ళకి ఏంటి, ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
Yeah, menopause around forty five fifty తర్వాత లేడీస్కి హార్మోన్ చేంజెస్ వస్తాయి, పీరియడ్స్ ఆగిపోతాయి. అప్పటి నుంచి కొంచెం వాళ్ళకి బోన్ పెయిన్స్, Joint pains ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. మా ఓపీడీలో మేము ఒక టెన్ పీ టెన్ పేషెంట్స్ని చూసామంటే అందులో eight patients fifty to sixty మధ్యలో ఉన్న లేడీసే ఉంటారు. సో అంత కామన్ అండి. Eighty percent of orthopedic patients are post menopausal women అనమాట. సో వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్ ఏంటి, ఇందాక మనం అనుకున్నట్టుగా definitely calcium and vitamin D supplements తీసుకోవాలి. కొంచెం ఫిట్నెస్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి. మోస్ట్లీ మనం అబ్జర్వ్ చేస్తాము, జెంట్స్ ఏదో ఒక విధంగా ఫిట్నెస్లో ఉంటారు. లేడీస్ చాలా వరకు ఇంట్లో పని, వాళ్ళ ఆఫీస్లో పని, పిల్లల్ని చూసుకోవడము, దీని మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి సెల్ఫ్ కేర్ వాళ్ళు అసలు పట్టించుకోరు. టు సమ్ ఎక్స్టెంట్ ఈ మెనోపాజ్ రానంత వరకు, వాళ్ళ పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నంత వరకు బాడీ కొంత మేనేజ్ చేసుకుంటుందండి హార్మోన్స్ వల్ల. బట్ ఎప్పుడైతే అవి అయిపోయాయో అప్పుడు ఇంక మొత్తం ఆ స్ట్రెస్ అంతా బాడీ will show up, రకరకాల జాయింట్ పెయిన్ స్టార్ట్ అవుతాయి. సో డెఫినెట్లీ ఫిట్నెస్కి టైం ఇవ్వాలి. ఒక half an hour morning walking, ఒక half an hour yoga. Ladies కూడా బేసిక్ Strength training చేయాలి. అంటే చిన్న చిన్న డంబెల్స్ లేపడము. మామూలుగా వెయిట్ ట్రైనింగ్ అంటే ఓన్లీ జెంట్సే చేస్తారు, లేడీస్కి అవసరం లేదనుకుంటారు. లేడీస్ కూడా మజిల్ స్ట్రెంగ్త్ మెయింటైన్ అవ్వాలి.
యాక్చువల్లీ లేడీస్ ఎక్కడితో ఆగిపోతున్నారంటే, బాయ్స్ అంటే ఓకే ఇంట్లో ఏం పని షేర్ చేస్తుంటాం, మేము ఇంట్లో చేసే పనుల వల్ల మాకు ఆ ఎక్సర్సైజ్ దొరుకుతుంది కదా అని ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంటే కొంతవరకు ఓకే, కొంతవరకు ఒప్పుకోవచ్చు. ఒక మగవాళ్ళు ఇంట్లో ఏం పని చేయకుండా ఖాళీగా టీవీ చూస్తుంటే ఇంట్లో వాళ్ళు చాలా పనులు చేస్తుంటారు. మనం ఇప్పటికీ కూడా చూస్తూ ఉంటాం. అంటే in spite of so much of women empowerment, మగవాళ్ళు ఇంట్లో హెల్ప్ చేసేది తక్కువే. సో ఇంట్లో పనులు వాళ్ళు చేసుకుంటారు, గుడ్ ఎనఫ్, కానీ పూర్తిగా సరిపోదు. ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ రాకుండా కొంచెం యోగా, స్ట్రెచెస్ డెఫినెట్లీ వాళ్ళు కొంతైనా చేయాల్సి ఉంటుంది.
ఈ నీ రీప్లేస్మెంట్ కాకుండా కీహోల్ సర్జరీతో ఈ ఆర్థరైటిస్ తగ్గించవచ్చు అంటారా?
నీ రిప్లేస్ ఇప్పుడు మనకి Knee arthritis అంటాం, మోకాళ్ళు అరుగుతున్నాయి. దాంట్లో కూడా స్టేజెస్ ఉంటాయండి, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని. ఫస్ట్ స్టేజ్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అరిగింది అనుకోవచ్చు, సింపుల్గా మనకు అర్థం కావడానికి. దానికి ఏం పెద్దగా ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, సింపుల్ మెడిసిన్స్, ఫిజియోథెరపీ ఉంటాయి, లైఫ్ స్టైల్ కరెక్షన్. మెయిన్గా మనం ఇందాక నుంచి అనుకుంటున్నట్టుగా లైఫ్ స్టైల్ కరెక్షన్ మెయిన్. సెకండ్ స్టేజ్కి వచ్చాక ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్లో ఒక్కొక్కసారి ఫిజియోథెరపీతో పాటు కొన్ని జెల్ ఇంజెక్షన్స్ లాంటివి ఇస్తాం. కొన్ని సిచ్యువేషన్స్లో జాయింట్ లోపల మనకి సపోర్టింగ్ లెగమెంట్స్ ఉంటాయండి, అలాగే జాయింట్ లోపల షాక్ అబ్జార్బర్స్ ఉంటాయి. ఇట్లాంటివి డ్యామేజ్ అయినప్పుడు కూడా జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ ఎక్కువ వస్తుంటాయి. దాన్ని మనం కీహోల్ సర్జరీ ద్వారా రిపేర్ చేయొచ్చు. సో కీహోల్ సర్జరీని జస్ట్ ఒక చిన్న స్టిచ్తో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ జాయింట్ కింద సర్జరీ అంటే ఇక్కడ ఒక స్టిచ్ ఉంటుంది, ఇక్కడ ఒక స్టిచ్ ఉంటుంది, అంతే. టూ సింపుల్ సింగిల్ స్టిచ్తో జాయింట్స్ని మనం రిపేర్ చేయొచ్చు. రిప్లేస్ కాదు, రిపేర్ చేయడానికి ఇప్పుడు చాలా చాలా మంచి టెక్నాలజీస్ వచ్చాయి.
యా, యాక్చువల్లీ చాలా మంది అపోహలు ఏంటంటే ఈ ఈ మధ్య టెక్నాలజీ పెరిగింది కానీ ఇంకా భయపడుతూ ఉన్నారు. ఎక్కడో ఏవో అపోహలు ఉన్నాయి. ఆ, ఏమంటారు అవి? ఎందుకు వాటి వలన ఆగిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కరెక్ట్. అంటే కొన్ని అపోహలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్తే నీ రిప్లేస్మెంట్ సజెస్ట్ చేస్తారు, అన్నిటికీ నీ రిప్లేస్మెంట్ అంటారని ఒక భయం ఉంది. సో ఇప్పుడు నేను మీ ఛానల్ ముఖంగా అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, నీ రిప్లేస్మెంట్ అవసరం లేకుండానే ninety percent ninety five percent of the arthritis పేషెంట్స్కి ట్రీట్ చేయొచ్చండి, అప్ టు థర్డ్ స్టేజ్. ఒక్కొక్కసారి ఫోర్త్ స్టేజ్లో కూడా కొంతవరకు మన నీ రిప్లేస్మెంట్ని పోస్ట్పోన్ చేయొచ్చు. సో వాటికి మనం ఇందాక అనుకున్నట్టుగా ఫిజియోథెరపీ ఉంటుంది, ఇంజెక్షన్స్ ఉంటాయి, అంటే gel injection, plasma therapy injection, stem cells therapies వచ్చాయి ఇప్పుడు, కీహోల్ సర్జరీస్ వచ్చాయి. మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్నట్టుగా సింపుల్ కీహోల్ సర్జరీ ద్వారా చేయొచ్చు. ఇంకా ఒక్కొక్కసారి కొందరికి చూస్తే మీరు జాయింట్స్ వంకరగా ఉంటాయి, అంటే దొడ్డికాళ్ళు అంటారు, బో లెగ్స్ అంటాం. జాయింట్స్ వంకరగా ఉన్నప్పుడు దాన్ని స్ట్రైట్ చేసే సర్జరీస్ ఉంటాయి. దానివల్ల కూడా ఉన్న న్యాచురల్ జాయింట్ని మనం కాపాడుకోవచ్చు వితౌట్ రిప్లేసింగ్. ఇప్పుడు చాలా టెక్నాలజీస్ వచ్చేసాయి and most of the doctors కూడా అప్డేట్ అయ్యారు ఇలాంటి అన్ని టెక్నాలజీస్కి. సో మీరు అలాంటి అపోహలు పెట్టుకోవద్దు. నీ రిప్లేస్మెంట్ తప్పనిసరి అయితే తప్ప మేము సజెస్ట్ చేయట్లేదు.
మీరు అన్నారు ఇందాక నీ రీప్లేస్మెంట్లో కాంప్లికేషన్స్ ఉండడం వల్లనే భయపడుతున్నారంటారా?
నీ రిప్లేస్మెంట్లో కాంప్లికేషన్, నీ రిప్లేస్మెంట్ అంటే బేసిక్గా ఏంటంటే, మనం ఇందాక బేరింగ్ సర్ఫేస్ అనుకున్నాం, బేరింగ్ సర్ఫేస్ రఫ్ అయిపోయింది, దానికి మేము కొత్త స్మూత్ బేరింగ్ సర్ఫేస్ పెడతాం అనమాట. దాన్ని ఒకసారి ట్రిమ్ చేసేసి కొత్త బేరింగ్ సర్ఫేస్ పెడతాము, అప్పుడు మూమెంట్ అంతా కూడా మళ్ళీ స్మూత్ అయిపోతుంది. ఈ knee replacement very successful surgery, చాలా చాలా సక్సెస్ఫుల్ సర్జరీ ఇది. కాకపోతే ఆ అన్ని దానికి సజెస్ట్ చేసే ముందు మేము అన్నీ రికమెండ్ చేస్తాం, అన్నీ ఫెయిల్ అయితేనే మేము నీ రిప్లేస్మెంట్కి వెళ్తాం. ఒక్కసారి నీ రిప్లేస్మెంట్ చేస్తే at least twenty to thirty years మనకి మంచి సక్సెస్ఫుల్ అవుట్కమ్ ఉంటుంది. కొన్ని ప్రికాషన్స్ ఉంటాయండి. ఈ ప్రికాషన్స్ ఫాలో అవ్వకపోవడం వల్ల కూడా నీ రిప్లేస్మెంట్స్ తర్వాత కూడా కొంచెం డిస్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు కొందరు, ఇది వాస్తవం. ఒక ten to fifteen percent or ఒక్కొక్కసారి ట్వంటీ పర్సెంట్ వరకు కూడా they are not very happy. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, బిఫోర్ సర్జరీ కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి. సో జాయింట్స్ని కొంచెం మజిల్స్ని కొద్దిగా స్ట్రాంగ్ చేసుకోవడానికి బేసిక్ ఎక్సర్సైజెస్ చేసుకోవడము, విటమిన్ డి కరెక్షన్ చేసుకోవడము, బోన్స్ వీక్గా ఉంటే అవసరమైతే దానికి మెడిసిన్స్ వాడుకోవడము, ఆఫ్టర్ సర్జరీ కూడా మన వెయిట్ కంట్రోల్లో ఉంచుకుంటూ ఉండడం, హెల్దీ డైట్ ఫాలో అవ్వడము.
అంటే ఆఫ్టర్ సర్జరీ ఓకే అంతా క్యూర్ అయిపోయింది కదా అని మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి మళ్ళీ ఎక్సర్సైజెస్ అన్ని పక్కన పెడుతూ ఉంటారు కొందరు.
ఎగ్జాక్ట్లీ, నేను మా పేషెంట్స్ అందరికీ అదే చెప్తాను, ఫిఫ్టీ పర్సెంట్ మీది, అంటే మీరు చేసే ఎక్సర్సైజెస్, మీరు ఫాలో అయ్యే డైట్, మీరు సన్లైట్ ఎక్స్పోజర్ కరెక్ట్ చూసుకోవడం, విటమిన్ డి కరెక్ట్గా ఉందా, బీ ట్వెల్వ్ కరెక్ట్గా ఉన్నాయా, ఇవన్నీ చూసుకోవడము, అది మీరు చూసుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ మాది, మా సర్జరీ లేకపోతే సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ, ఇది ఫిఫ్టీ పర్సెంట్. మేము ఎంత అంటే వరల్డ్లో మీరు బెస్ట్ నీ రిప్లేస్మెంట్ చేసుకుంటే కూడా దాని ఎఫెక్ట్ ఫిఫ్టీ పర్సెంటే, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మీరు చేసే హోంవర్క్ మీరు చేయాలి ఇంట్లో, అప్పుడే దాని నుంచి మనకి మంచి అవుట్కమ్ వస్తుంది. సో అక్కడే ప్రాబ్లం వస్తుంది. అది సరిగ్గా వాళ్ళు చేయకపోవడం వల్లనే డిస్సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. నిజంగా నీ రీప్లేస్మెంట్ ఫెయిల్ అయిన కేసులు చాలా చాలా రేర్. అంటే ఇన్ఫెక్ట్ అయిపోవడము, లేకపోతే పెట్టినా కూడా లూజ్ అయిపోవడము, ఇవన్నీ చాలా చాలా రేర్. అంటే maybe one in ten thousand అంత rare, point zero one percent అంత రేర్ అది. యాక్చువల్ ఫెయిల్యూర్స్ అన్నీ కూడా because of lifestyle correction సరిగ్గా లేకపోవడం వల్లే.
ఈ నీ రీప్లేస్మెంట్ ఇప్పుడు చెప్పారు కదా, చాలా జీరో పాయింట్స్లో ఉంది ఫెయిల్యూర్ అనేది. దీనికి అనౌన్స్మెంట్ తక్కువ ఉండడం వలన ఎందుకు ఈ డౌట్స్ ఉన్నాయి జనాల్లో? అంటే
జనరలీ నెగిటివ్ తొందరగా స్ప్రెడ్ అవుతుందండి. ఎవరికో ఎక్కడికో ఎక్కడో ఏదో ఫెయిల్ అవుతుంది, వాళ్ళు వెళ్ళి అందరికీ చెప్తారు. ఇక అక్కడి నుంచి వాళ్ళు అసలు ముందే సర్జరీ అంటే భయం మన వాళ్ళకి. ముఖ్యంగా పాత జనరేషన్, నేను అబ్జర్వ్ చేసిన నా పర్సనల్ అబ్జర్వేషన్ ఇది. పాతకాలంలో అంటే మన చిన్నప్పుడు మేబీ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ సిచ్యువేషన్ ఏంటంటే, ఇక సర్జరీకి వెళ్ళాడంటే ఇంక వాడు ఇక అంతే, అ- అట్లా ఒక ఫీలింగ్ ఉంది. ఎందుకంటే అప్పట్లో టెక్నాలజీ అలా ఉండేది, ఆ, ఇండియాలో కూడా అంత ఫెసిలిటీస్ ఎక్కువ ఉండేవి కాదు. సో ఇంకా అనస్థీషియా అంటే అనస్థీషియా ఇచ్చారంటేనే వాళ్ళ లైఫ్కి ఏదో అయిపోతుందనే భయం ఉంటుంది. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు అనస్థీషియా టెక్నిక్స్ చాలా స్మూత్ అయిపోయాయి. ఆ, అన్ని రకాలుగా థియేటర్ యొక్క స్టెరిలిటీ లెవెల్స్ చాలా పెరిగాయి. మనం particular knee replacements laminar flow థియేటర్స్లో చేస్తామండి. అదొక స్పెషలైజ్డ్ ఆపరేషన్ థియేటర్. దాంట్లో అసలు ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఆల్మోస్ట్ నిల్ అనమాట, వెరీ మినిమల్. సో అంత మంచి టెక్నాలజీ ఉంది అనేది వాళ్ళకి ఒక ఆ భయంలోంచి ఇంకా బయటికి రాలేదు. ఇంకొక చిన్న సమస్య ఏమవుతుందంటే, ఈ ఫియర్ మాంగర్స్ అంటారు. ఇప్పుడు వీళ్ళకున్న చిన్న భయాన్ని ఎగ్జాగరేట్ చేస్తూ కొందరు ఆ, బయట కొందరు ఉన్నారు. అంటే so called doctors, pain medicine స్పెషలిస్టులని, "ఏ, నీకు అసలు నీ రీప్లేస్మెంట్ వేస్ట్, అది ఫెయిల్ అవుతుంది, నీకు ఇంజెక్షన్ ఇస్తే తగ్గిపోతుంది." ఇంజెక్షన్స్తో తగ్గుతుంది ఒక స్టేజ్ వరకు. ఒక స్టేజ్ దాటినప్పుడు నీ రీప్లేస్మెంట్ చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. దానికి ప్రికాషన్స్తో వెళ్ళాలి, దానికి ప్రిపరేషన్తో వెళ్ళాలి.
మీరు చెప్పినట్టుగా స్టేజెస్ అన్నీ ఆ, దాటిపోయాక బాగా సఫర్ అవుతున్నాం, ఇంకేం చేయాలంటే నీ రీప్లేస్మెంటే ఇంకా దానికి చాయిస్ అంటారా?
ఎస్, అంటే ఒక స్టేజ్ వస్తుంది, స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ అంటాం. అంటే more than eighty percent joint అరిగిపోయిన సిచ్యువేషను, కాళ్ళు వంకరపోతాయి. ఆర్థరైటిసే కాకుండా కాళ్ళు డిఫార్మిటీ కూడా వస్తాయి. ఇంకా వాళ్ళు కొద్ది దూరం కూడా సరిగ్గా నడవలేరు, కొంచెంసేపు నిలబడితే కూడా పెయిన్ వచ్చేస్తుంది, పెయిన్ కిల్లర్స్ రోజు వాడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఒక రకంగా లిటరల్లీ వాళ్ళు ఇంకా డిప్రెస్ అవుతారు. అంటే ఎవరైనా ఫంక్షన్కి పిలిస్తే కూడా వెళ్ళలేకపోతున్నాము. ఆ- ఆ- ఆ సిచ్యువేషన్ వస్తే knee replacement is the right choice with proper precautions.
ఈ చెప్పిన ఫుడ్ దాంట్లో ఒక చిన్న డౌట్ వచ్చింది. జెంట్స్ ఎక్కువగా డ్రింక్ చేస్తూ ఉంటారు కదా, ఈ నీ రీప్లేస్మెంట్ మీద కావచ్చు, రీప్లేస్మెంట్ ముందు అవ్వక ముందు వాళ్ళకి స్టార్ట్ అయిన ఫస్ట్, సెకండ్ ఈ స్టేజ్లలో ఈ డ్రింక్ అనేది ఎలాంటి పాత్ర పోషిస్తుందని చెప్పుకోవచ్చు?
ఆల్కహాల్ వల్ల మల్టిపుల్ health ప్రాబ్లమ్స్ వస్తాయనేది ప్రూవ్ అయిపోయింది. సో డెఫినెట్లీ ఒక లిమిట్లో అప్పుడప్పుడు తీసుకుంటే okay, but in the long run alcohol is not good. Alcohol వల్ల పర్టికులర్లీ హిప్ జాయింట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, ఏవిఎన్ అనే ప్రాబ్లం వస్తుంది.
మల్టిపుల్ స్టడీస్లో ప్రూవ్ అయింది బోన్స్ వీక్ అవుతాయి అనేది. సో లాంగ్ టర్మ్లో ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం అస్సలు మంచిది కాదు. అండ్ స్మోకింగ్ కూడా ఈక్వల్లీ డేంజరస్.
డాక్టర్ గారు, ఫైనల్గా నీ రీప్లేస్మెంట్ లేకుండా ఆర్థరైటిస్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయని చెప్పుకోవచ్చు?
వితౌట్ నీ రీప్లేస్మెంట్ ఆర్థరైటిస్కి ఉన్న ట్రీట్మెంట్స్, బెస్ట్ ట్రీట్మెంట్స్ మనకి ఇప్పుడు ఉన్నవి మెయిన్గా physiotherapy, lifestyle corrections, gel injections, plasma therapy injections and keyhole surgeries. Arthroscopy surgeries ద్వారా లోపల షాక్ అబ్జార్బర్స్ని రిపేర్ చేయడము, కార్ట్లేజ్ డ్యామేజ్ అయిపోతే ఆ కార్ట్లేజ్ అంతవరకు కార్ట్లేజ్ని మనం స్టిక్ చేయడం, అంటే స్టెమ్ సెల్స్ తీసి దాంట్లో ఒక గ్లూ లాంటిది పెట్టి స్టిక్ చేయడము, ఇలాంటి చాలా కొత్త కొత్త థెరపీస్ వచ్చాయండి. లెగమెంట్స్ అంటే లెగమెంట్స్ అంటే ఏంటంటే జాయింట్ స్టేబుల్గా ఉంచేవి. ఒక లిగమెంట్ టేర్ అయిపోయింది అనుకోండి, జాయింట్ ఇటు సైడ్ ఓపెన్ అయిపోతుంది. అలా కాకుండా జాయింట్ స్టెబిలైజ్ చేసే లిగమెంట్ సర్జరీస్, ఇందాక మనం అనుకున్న బోలెగ్స్ అని దొడ్డి కాళ్ళు ఉంటే ఆ దొడ్డి కాళ్ళని స్ట్రైట్ చేసే సర్జరీస్, ఇలా చాలా ఆప్షన్స్ వితౌట్ నీ రీప్లేస్మెంట్ వచ్చాయి. అంటే న్యాచురల్ జాయింట్ని మనం కాపాడుకోవచ్చు. సో మీ ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ చేయండి, ఈ ఆప్షన్స్ అన్ని కూడా డిస్కస్ చేయండి. మీరు ఓపెన్గా ఉంటేనే వాళ్ళు కూడా ఓపెన్గా అన్నీ చెప్తారు మీ డాక్టర్ మీకు.
ఈ చాలామంది ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఇలా వచ్చినప్పుడు ఆ, చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఇంట్లో రెమెడీస్, కొన్ని ఫోన్లో విని రెమెడీస్ కూడా యూస్ చేస్తూ ఉంటారు డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా. అది ఎలాంటి ప్రభావం చూపిస్తుందని చెప్పుకోవచ్చు?
కొన్ని ఎలా ఉంటాయంటే ఓకే ట్యాబ్లెట్స్ ఏవో తీసుకుంటూ ఉంటారు, పెయిన్ కిల్లర్స్ ఏదో వేడి నీళ్ళ కాపడం పెట్టుకుంటూ ఉంటారు, అవన్నీ ఓకే, అంతవరకు సేఫే. కానీ దాని రూట్ కాజ్ అనాలిసిస్ మాత్రం మీకు డాక్టరే కరెక్ట్గా చేయగలరు.
ఆ రూట్స్ తెలియకుండా చేసే మిస్టేక్ ఇది.
కాజ్ తెలియపోవడం వల్ల వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సన్లైట్ ఎక్స్పోజర్ ఉంది, మీకు ఎంత సన్లైట్ ఎక్స్పోజర్ ఉంటుంది, ఎంత మీకు అవసరము. చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఇప్పుడు సన్లైట్ ఎక్స్పోజర్లో కూడా స్కిన్ డార్క్గా ఉండే వాళ్ళకి ఎక్కువ కావాలి సన్లైట్ ఎక్స్పోజర్, సరిపోదు. ఇండైరెక్ట్ సన్లైట్ వస్తే సరిపోదు, గ్లాస్లోంచి వచ్చే సన్లైట్ సరిపోదు. ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, మీ లైఫ్ స్టైల్లో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. See ninety nine percent of the doctors me life style కరెక్షనే చెప్తారు, సింపుల్ మెడిసిన్సే ఇస్తారు. సో ఆ భయాలు మీరు పెట్టుకోవద్దు. మీ డౌట్స్ క్లియర్గా అన్నీ రాసుకుని వెళ్ళి అన్నీ అడగండి, అన్నీ కరెక్ట్ చేసుకోండి.
Thank you doctor గారు. అసలు నీ రీప్లేస్మెంట్ అంటే జనాలల్లో అందరిలో చాలా భయం ఉంది, దాన్ని ఆ, సగం తొలగించారని చెప్పుకోవచ్చు. చాలా మంది కాంప్లికేషన్స్ ఉంటాయని ఆ, వెళ్ళకపోవడము, సో అసలు చిన్న వయసులోనే ఎందుకు వస్తున్నాయి ఏంటి అనే డౌట్స్తో కూడా చాలా సతమవుతున్నారు. వీటన్నిటి అనుమానాలన్నిటికీ నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు. సో అసలు చిన్న వయసులోనే ఎందుకు అందరికీ మోకాళ్ళ నొప్పులు మొదలవుతున్నాయి? ఈ స్విమ్మింగ్ వల్ల జాయింట్స్ పెయిన్స్ తగ్గే అవకాశం ఉందా? ఫిట్నెస్కి వాకింగ్ మంచిదా, జిమ్ మంచిదా? ఇలాంటి వాటన్నిటి గురించి మనకున్న అనుమానాలన్నింటినీ కూడా క్లియర్ చేసినందుకు డాక్టర్ గారికి once again thank you sir. Nampally care hospital Shivakumar Kotra, senior orthopaedic knee specialist. ఇది వాళ్ళ ప్రైమ్ health. మరొక ప్రైమ్ health మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్ న్యూస్.